ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కండోమ్ ధర ఏకంగా అక్షరాల నలభై నాలుగు వేల రూపాయలు. ఇప్పుడు ఇదే తీవ్ర చర్చకు దారితీస్తుంది. కండోమ్ ధర నలభై నాలుగు వేలు ఏంటి అని అది విన్న వారంతా ఆశ్చర్యపోతున్నారు. రెండు వందల ఏళ్ల క్రితం నాటి కండోమ్ను వేలం వేయగా అది అత్యధిక ధరకు అమ్ముడుపోయింది. స్పెయిన్ దేశంలో నిర్వహించిన వేలంలో ఆ పురాతన కండోమ్ను ఓ వ్యక్తి ఏకంగా నాలుగు వందల అరవై పౌండ్లు అంటే మన భారత కరెన్సీలో దాదాపు నలభై నాలుగు వేలు పెట్టి దక్కించుకున్నాడు. దీంతో ప్రపంచంలోని ఇప్పటివరకు అత్యంత ఖరీదైన కండోమ్గా అది నిలిచింది. ఈ క్రమంలో ఆ కండోమ్ గురించి ఎన్నో విషయాలు వెల్లడయ్యాయి. ఆ కండోమ్ పంతొమ్మిది సెంటీమీటర్ల పొడవు అంటే ఏడు అంగుళాలు ఉన్నట్లు తెలిసింది. దీంతో అది విన్నవారంతా షాక్ అవుతున్నారు. ఇక ఈ కండోమ్ను గొర్రెల పేగులతో తయారు చేసినట్లుగా గుర్తించారు. కొన్ని రోజుల కిందట స్పెయిన్లోని ఒక నగరంలో ఒక పెట్టెను గుర్తించారు. దాన్ని తెరిచి అందులో ఏముందో చూడగా ఈ కండోమ్ బయటపడింది. అయితే అది పురాతనమైందని గుర్తించి దానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ల్యాబ్కు తరలించి టెస్టులు చేయించారు. పద్దెనిమిదవ శతాబ్దం లేదా పంతొమ్మిదవ శతాబ్దం నాటిదని ధృవీకరించారు. అంటే రెండు వందల ఏళ్ల క్రితం నాటిదని గుర్తించారు. అయితే ఇప్పుడున్న కండోమ్ల మాదిరిగా కాకుండా గతంలో కండోమ్లను గొర్రెలు, పందులు, దూడలు, మేకలు వంటి జంతువుల పేగులతో తయారు చేసేవారు. పైగా ఆ కాలంలో తయారు చేసిన కండోమ్లు కనీసం పదిహేను సెంటీమీటర్లు ఉండేవని గుర్తించారు.